Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం డెబ్బై ఒకటో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వచనములు. దేవా, నీ నీతి మహాకాశమంతా ఉన్నతమైనది. గొప్ప కార్యములు చేసిన దేవా, నీతో సాటి అయిన వాడు ఎవడు? అనేకమైన కఠిన బాధలను మాకు కలగజేసిన వాడా, నువ్వు మరలా మమ్మల్ని బ్రతికించెదువు. భూమి యొక్క అగాధ స్థలములో నుండి నువ్వు మరలా మమ్మల్ని లేవనెత్తుదువు. నా గొప్పతనమును వృద్ధి చేయుము, నా తట్టు మరి నాకు నెమ్మది కలగజేయుము. నా దేవా, నేను కూడా నీ సత్యమును బట్టి స్వరమండల వాద్యముతో నిన్ను స్తుతించెదను. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవా, సితారతో నిన్ను కీర్తించెదను. నేను నిన్ను కీర్తించున్నప్పుడు నా పెదవులను, నీ విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును. నాకు కీడు చేయజూచు వారు సిగ్గుపడి ఉన్నారు, వారు అవమానం పొంది ఉన్నారు. కాగా నా నాలుక దినమెల్లా నీ నీతిని వర్ణించును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దేవుడు చేసే పనులన్నీ, జరగనిచ్చినవన్నీ కేవలం న్యాయసమ్మతమైనవే. ఎర్ర సముద్రాన్ని రెండుగా చీల్చి ఆరి నేలపై తన ప్రజలు నడిపించిన ఆ మహాదేవునికి సాటి ఎవరున్నారు? బండ నుండి కూడా నీళ్ళివ్వగలిగిన దేవుని కంటే ఎవరున్నారు? ఎండిన ఎముకలను జీవంతో నింపిన ఆ మహోన్నతునికి సాటైన వారు ఎవరూ లేరు. ఆయన సృష్టికర్త. సర్వ మానవుల కోసం తన కుమారుని బలిగా ఇచ్చిన ఆ కృపామయుడికి ఎవరు సాటి? ఒక దినం భూలోకపు దేవతలన్నీ ఆయన ముందర నమస్కరించవలెను. ఇరవై వచనంలో అనేక బాధలను కలగజేసినవాడా అని చెప్తున్నాడు. దేవుడు పంపకుండా, లేక తన జ్ఞానంలో ఆయన అనుమతించకుండా ఆయన పిల్లలపైకి ఏది రాదు. ఇది గొప్ప ఆశాభావానికి, నిశ్చయతకు ఆధారం. విశ్వాసులను బాధించడం, దుర్భరమైన కష్టాలకు గురి చేయడం దేవుని ఉద్దేశం కాదు. కానీ మనకు ఉపదేశించటం, నూతన జీవం ఇవ్వడం, అంతంలో ఉన్నతమైన కొత్త స్థలాలకు మనను చేర్చడం, కొత్త ఆదరణను దయచేయడమే. మనను సమృద్ధిలోకి నడిపించడం కొరకే. చనిపోయి నాలుగు రోజులు కుళ్ళుబట్టిన శవాన్ని సైతం జీవంతో నింపిన దేవుడు మనల్ని కూడా ఆయన కృపచేత అగాధ స్థలంలో పడినా అక్క నుండి లేవనెత్తుతాడు. యోహాను సువార్త పదకొండో అధ్యాయం చదవండి. మనం తప్పు చేసి శిక్ష అనుభవించవచ్చు, కానీ గుర్తించుకోవాల్సిన విషయం ఏమిటంటే విశ్వాసిని దేవుడు శిక్షణలో నడిపిస్తాడు. దాని తర్వాత ఆయన సర్వ సమృద్ధిలోకి నడిపిస్తాడు. కీర్తన అరవై ఆరో అధ్యాయం పది నుండి పన్నెండు వచనాలు చూస్తే అక్కడ ఇవే మాటలు కనిపిస్తాయి. దేవా, నువ్వు మమ్మల్ని పరిశీలించున్నావు, వెండిని నిర్మలం చేయరీతిగా మా నిర్మలను చేసి ఉన్నావు అని కీర్తనకారుడు అంటున్నాడు. వెండిని శుద్ధి చేసేందుకు ఎంతో శ్రద్ధ, నిపుణత అవసరం.
కొలుములో మంట ఎక్కువ కానీ తక్కువ కానీ కాకూడదు. దేవుడు తన పిల్లలను విషమ పరీక్షలు గురి చేయడంలో ఎంతో జాగ్రత్త వహిస్తాడు, ఎంతో ఓపిక చూపుతాడు. తమ పిల్లలను ప్రేమించని తల్లిదండ్రులు అడపా దడపా ఒక చెంపదెబ్బ మినహా మరి ఏ విధమైన క్రమశిక్షణ లేకుండా పెంచుతారు. దేవుడు తన పిల్లలను ప్రేమిస్తున్నాడు కాబట్టి జాగ్రత్త వారికి క్రమశిక్షణ నేర్పుతాడు. విషమ పరీక్షలు మాకు వద్దని మనం తోసిపుచ్చితే శుద్ధి కావడానికి, పవిత్రం చేయబడటానికి నిరాకరిస్తున్నాం అన్నమాట. అయితే ఆ పరీక్షలో తన ప్రజల పట్ల తన ఉద్దేశమంతా నెరవేరిన తర్వాత దేవుడు చాలు అన్నాడు. అప్పుడు తన ప్రజలకు గొప్ప దీవెనలు ప్రసాదించాడు. మనం ఈ భూమిపై ఉన్న కాలంలో కూడా విషమ పరీక్షలు ఎడతెరిపి లేకుండా రావు. మనల్ని వేడిమిలో ఎంతకాలం ఉంచాలో దేవునికి తెలుసు. కీర్తనాకారుని తన జీవితంలో దేవుడు అనుమతించిన ప్రతిదాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు. దేవుని ఘనత, మంచితనాలను ధ్యానం చేస్తుండగా ఈ కీర్తనాకారుడు దృఢ నిశ్చయం ఒకటి మొలకెత్తింది. అతడు దేవునికి పాటలు పాడుతాడు, ఆయన కీర్తిస్తాడు, దినమంతా ఆయన నీతి న్యాయాల గురించి మాట్లాడుతాడు. ఏ పరిస్థితులనైనా విశ్వాసి చేయవలసిన పని ఇదే, ఆయన కృపను తలంచుకుంటూ స్తుతియాగములు చెల్లించటమే. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిందు బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా జీవితంలో మీరు ఏది అనుమతించినా అది మమ్మల్ని ఆశీర్వదించుటకని నమ్ముచున్నాం. అయితే మీ శిక్షణలో మేము నీకు వ్యతిరేకంగా జీవించక అన్నిటికీ లోబడి నీకు నమ్మకస్తులుగా జీవించుటకు నీ కృప దయచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారికి నాయన ఏ సమస్యలు ఉన్నాయో మాకైతే తెలియదు. అనేక మంది అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నారు. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్నవారు, ఇలా ఒకటేమిటి నాయన అనేక సమస్యలు, మానసికమైన ఒత్తిళ్లు, అప్పుల సమస్యలు, అవమానాలు, నిందలు పడుతూ అయా తండ్రి దిక్కుదోచని స్థితిలో ఎవరిని ఆదరణ లేక ఇలా అనేక సమస్యలతో బాధపడుతూ తండ్రినైనా మానసికంగా కృంగిపోతున్న బిడ్డలు అనేక మంది ఉంటుండగా వారి పట్ల కనికరం చూపించమని అడుగుచూంటున్నా. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నువ్వు గొప్ప దేవుడువు, నమ్మదగిన దేవుడు, మాకు చాలైన దేవుడు. ఆకాశమందుండు నీవు తప్ప మాకు ఏ దేవుడును లేడు. అయినా నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి నాయనా, మరి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారి జీవితాలలో సమస్యలన్నిటి నుంచి మీరు విడిపిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. మా జీవితంలో మీరు అనుమతించే ప్రతి శ్రమ, కష్టము, ఇరుకు, ఇబ్బంది అన్నీ కూడా మాకు మేలు కొరకే, మమ్మల్ని సర్వ సమృద్ధులకి తీసుకురావడానికని మీరు మాట్లాడారు. తండ్రి, నీకు స్తోత్రాలు.
దేవా, ఇదిగో సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్తసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచండి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మా దేశమును, మా దేశపు అధికారులను, మా కాలనీ నాయకులను, రాష్ట్ర నాయకులను, ప్రతి ఒక్క నాయకులను జ్ఞాపకం చేసుకొని చక్కని పరిపాలన అందించిన పలు జ్ఞానంతో నింపమని అడుగుచుంటున్నాం. దేవా, నీకు స్తోత్రం. అంతేకాకుండానైనా దిక్కులేని వారు, విధవరాండ్రు తండ్రి, అనాథలు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న వారు అనేక మంది ఉంటున్నారు. దేవా నాయనా, మరి దయ్యముల చేత, దురాత్మల చేత తండ్రినైనా మానసిక ఒత్తిళ్లతో ఇలా తండ్రి బాధపడుతూ కృంగిపోతున్న బిడ్డలు ఉంటున్నారు. నాయనా, సహాయం చేయమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. తండ్రి, అనుదినము నీ వాక్యం ధ్యానించటంలోనూ ప్రార్థనలోనూ నిలకడగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి. క్రమం తప్పకుండా నీ పరిశుద్ధ బలలో పాలు పంచుకొనుటకు తండ్రి మాకు కృప దయచేయండి. గర్వం, కోపం, మోహపు చూపు, పిసినారితనం అనే ఆత్మలు నాలో నుండి తొలగించి దీన మనసును మరియు అందరితో సమాధానంగా ఉండే ఆత్మను దయచేయండి. నేను అందరినీ అనగా నా కుటుంబమును, స్నేహితులను, పొరుగువారిని, కొత్తవారిని, నా పైన అధికారులను, నా సహోద్యోగులను మరియు శత్రువును కూడా ప్రేమించి క్షమించేలా నా హృదయమును మార్చండి. అబద్ధాలు చెప్పకుండా చేసి వ్యర్థమైన, అవమానపరిచే, అసహించుకునే, నిరుత్సాహపరిచే, చులకనపరిచే, అఘోరపరిచే, కించపరిచే, దూషించే, నాశనం కోరే మాటలు పలకకుండా నా నోటిని కాపాడి ప్రేమతో, ప్రోత్సాహకరమైన, ఆశీర్వాదకరమైన మాటలతో సత్యమనే మాట్లాడేలా చెయ్యండి. ఇతరులతో పోల్చుకునే స్వభావం మాలో నుండి తొలగించండి. కలహాలు, ఈర్ష్య, అసూయ, ద్వేషం అన్న ఆత్మలు మాలో నుండి తీసివేయండి ప్రభువా. ఇతరుల వలన మనస్తాపం చెందకుండా జీవించటానికి దీర్ఘశాంతం, సహనం మరియు ప్రేమించే విశాల హృదయం మాకు దయచేయండి. నీ కృప ద్వారా మాకిచ్చిన నీతి అనే బహుమానాన్ని కోల్పోకుండా మాలో నుండి అభద్రతా భావం, దురాశ, ధనాశ ఆత్మలను తొలగించండి. మద్యపానం, ధూమపానం, మత్తు పదార్థాలు, జూదము, ప్రతి విధమైన వ్యసనాలను ఆకర్షింపజేసే ఆత్మ నుండి మమ్మల్ని విడిపించండి. కామము, జారత్వం, వ్యభిచారం, స్వలింగ సంపర్కం మరియు వివాహేతర సంబంధాలు ఆకర్షింప ఆత్మ నుండి మమ్మల్ని విడిపించండి. అశ్లీల దృశ్యాలు, అశ్లీల చలచిత్రాలు అలాగే తండ్రి చూడాలని ఆత్మ నుండి విడిపించండి. కామ ప్రేరణ కలిగించే మాసపత్రికలు, పుస్తకాలు, నవలలు చదవడాలు, లేకపోతే ఇంకా అనేక రకాలమైన ఉన్నాయి తండ్రి నైనా, వాటన్నిటి నుంచి విడిపించండి తండ్రి. మా గుణశీలతను ఆటంకపరిచే ప్రతి చెడు సహవాసం నుండి మమ్మల్ని దూరం పరచండి.
తండ్రి, అపవాది వలన కలిగే ఆలోచనలు, కలలు, దర్శనాలు మోసపోకుండా మా మనసును అపవాది యొక్క మాట వినుకుని మా హృదయములను, చెవులను కాపాడండి. నీ పరిపూర్ణత మాలో ఫలించినట్లు నీ నీతి, పరిశుద్ధత, విశ్వాసం దయచేసి కృపావాక్యముతో నా మనసును నూతనపరచండి. మీ వాగ్దానములు నమ్మడానికి విశ్వాసమును, మీపై ఆధారపడి వాటిని పొందుకోవడానికి ఓర్పును అనుగ్రహించండి. తండ్రి, మీరు మాకు చేసిన మేలు బట్టి ఎల్లప్పుడూ మీ కృతజ్ఞతలు చెల్లించే హృదయాన్ని దయచేయండి. మమ్మల్ని ఆశీర్వదించుటకు నువ్వు వాడుకున్న వారి పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండే మనసును దయచేయండి. నోటితో ప్రేమగా మాట్లాడుతూ హృదయంలో వేరొక అభిప్రాయం కలిగి ఉండే వేషధారణ స్వభావం నుండి మమ్మల్ని విడిపించి హృదయంలో నోరు ఏకీభవించి ప్రేమగా మాట్లాడే కృపను మాకు దయచేయండి. ఈ లోకం మరియు శరీరకరణకు సంబంధించినటువంటి సొంత మహిమను వదిలి కేవలం నీ మహిమను మాత్రం వెతకటానికి మమ్మల్ని రూపాంతరపరచండి. తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. మేము కేవలం నీ ద్వారా నీతిమంతులుగా జీవిస్తున్నాం కాబట్టి మా తోటి విశ్వాసులు పాపంలో పడిపోతుండగా మేము వారికంటే గొప్పవారమని మాలో కలిగే స్వనీతి నుండి మమ్మల్ని కాపాడండి. ఇతరుల యొక్క బలహీనతలను బట్టి కానీ, పొరపాట్లను బట్టి కానీ, లోపాలను బట్టి కానీ అయా మేము తీర్పు తీర్చకుండా జీవించటానికి మాకు సహాయం చేయండి. ప్రతి పరిస్థితిలో వారి పట్ల కృప కలిగి ఉండే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ఆర్థిక దురాశ, అధిక వడ్డీ, వరకట్నం, మనుషుల మెప్పు, ఆస్తుల కొరకు నే తండ్రి ఇతరులను మోసం చేయకుండా తండ్రి నేను ఇలాంటి పరిస్థితుల నుంచి కాపాడండి. మరియు తండ్రి వారి కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారి బలహీనతను ఆసరాగా వాడుకొనకుండా నా మా హృదయాన్ని కాపాడండి. మా ఆర్థిక లాభాల కొరకు కానీ, మనుషుల మెప్పు కొరకు మేము తోటి విశ్వాసం తప్పుడు ప్రవచనాల ద్వారా కానీ, తప్పుడు దర్శనాల ద్వారా కానీ వారి విశ్వాసను మలినం చేయకుండా మరి వారి విశ్వాసను అలుసుగా తీసుకుండా మాకు సహాయం చేయండి. మా ప్రాంతం కొరకు, గ్రామం కొరకు, పట్టణం కొరకు, రాష్ట్రం కొరకు, దేశం కొరకు, ప్రపంచ దేశం కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. సంఘం కొరకు, సంఘ సభ్యుల కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు, సంఘ కాపరి కొరకు, వారి కుటుంబం కొరకు, బార్డర్న సైనికుల కొరకు, వారి కుటుంబాల కొరకు, మా నాయకులకు, మా పాలకులు, అధికారులు, రాజకీయ నాయకులు వారి కొరకు ప్రార్థించడం మాకు నేర్పించండి. ప్రపంచ దేశాలన్నీ మంచి ఆర్థిక స్థితిని, మంచి వాతావరణం తండ్రి నేను కలిగి ఆ దేశంలోని ఆత్మరక్షణ కొరకు భారం కలిగి ప్రార్థించేలా చేయండి. ఆహారము, వస్త్రము, విద్య, వైద్య సహాయము లాంటి వసతులు లేని పేదవారికి, తల్లిదండ్రులైన ఆదలకు, విధురాండ్రకు, ఆదరైన వృద్ధులకు సహాయం చేయుటకు మాకు నేర్పించండి. తండ్రి, జరుగుతున్న అక్కడక్కడ యుద్ధాలను బట్టి అయ్యా మేము ప్రార్థన చేస్తున్నాం. దేశాల మధ్య శాంతి సమాధానాలు దయచేయండి. నీ రాకడ సమీపిస్తుండగా అనేక గుర్తులు జరుగుతున్నాయి. మేము మెలకువ కలిగి ప్రభు ఉండుట కృప దయచేయండి, సహాయం చేయండి. స్తుతి నీకే, మహిమ నీకే, ఘనత నీకే చెల్లిస్తూ నేనప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.